అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ నైన్టీన్. ఇంతవరకు ఈ స్టోరీని విన్న వాళ్ళు ఉంటే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. నేలపై రక్తపు మడుగులో చనిపోయి పడి ఉన్న లీలను చూసి అమ్మా లీలా అంటూ బోరుమంటూ లీలా శవం దగ్గరికి వెళ్ళి కూలబడ్డారు ఆమె తల్లిదండ్రులు. ఇంటి ఓనర్ కూడా ఏడుస్తూ వాళ్ళ పక్కన చేరింది. లక్ష్మి కూడా ఏడుస్తూ నిలబడింది. చూస్తుంటే ఎవరో గొంతు కోయడంతో చనిపోయిందని అర్థమవుతుంది. తరుణ్ వెంటనే మహీకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. హో సిట్, చనిపోయిందా? ఆఫీస్కి రాకపోతే ఒంట్లో బాగులేదేమో అనుకున్నా, కానీ ఇలా చనిపోయి ఉంటుందని అనుకోలేదు. తరుణ్, నువ్వు వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చెయ్యి, నేను కమిషనర్తో మాట్లాడతాను అన్నాడు మహి. ఓకే సార్ అంటూ తరుణ్ లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేశాడు. వాళ్ళొచ్చి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి లీలా డెడ్ బాడీని జీహెచ్కి తరలించారు. లీలా చనిపోయింది అని తెలిసి స్టాఫ్ అంతా హాస్పిటల్కి చేరుకున్నారు. అక్కడ పోస్ట్ మార్టం కంప్లీట్ అయ్యి లీలా బాడీని వారి పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసేసరికి మధ్యాహ్నం దాటిపోయింది. లీలా బాడీని ఊరికి తీసుకుని వెళ్ళడానికి ఒక అంబులెన్స్ని మాట్లాడారు. అందులో ఆమె పేరెంట్స్, ఇంటి ఓనర్లు కూర్చున్నారు. వెనకే తరుణ్, భగవాన్, ఆఫీస్ స్టాఫ్ కొందరు బయలుదేరారు. వారితో పాటుగా ఎంత వద్దంటున్నా మహి కూడా బయలుదేరాడు. అంత్యక్రియలు పూర్తి అయ్యేసరికి సాయంత్రం దాటింది. లీల పేరెంట్స్కి కొంత డబ్బిచ్చి ఏదైనా అవసరం ఉంటే తనకి కాల్ చేయమని చెప్పి బయలుదేరాడు మహి. అంతా చూస్తోంది స్వప్న. ఆమె కళ్ళు మాత్రం ఇదంతా చేసిన వ్యక్తినే చూస్తున్నాయి. అతను మాత్రం ఏమి ఎరుగని వాడిలా జరుగుతున్నదే చూస్తూ ఉన్నాడు. నీ సంగతి నా మహికి ఎలాగైనా తెలిసేలా చేయాలి. నీ నిజస్వరూపం తెలియక నువ్వెంతో మంచివాడవని అనుకుంటున్నాడు. ఎలాగైనా నీ గురించి మహికి తెలిసేలా చేయాలి. దేవుడా, నాకేదైనా దారి చూపించు అనుకుంటూ బాధపడుతుంది స్వప్న.
అంతా సిటీ చేరుకునేసరికి రాత్రి ఎనిమిది దాటింది. మహీ భగవాన్ ఇంటికి చేరుకున్నారు. ఏదో తిన్నాననిపించి పడుకున్నాడు మహీ. అతని ఆలోచనలన్నీ లీలా చావు గురించి, లీలాని ఎవరు చంపారు అన్న దాని మీదే ఉంది. లీలాని ఎందుకు చంపుంటారు? ఏదో ఉంది తన చావు వెనక. ఎవరో తనని చంపారంటే నాకు తెలియని శత్రువులు ఎవరో నా చుట్టూ ఉన్నారు. వాళ్ళు ఎవరై ఉంటారు? లీలని ఎందుకు చంపుంటారు? నేను మీటింగ్ పెట్టిన రో మరుసటి రోజు నుంచే లీలా రావడం లేదు. అంతకుముందు కొన్ని రాంగ్ డీటెయిల్స్ చెప్పింది నాతో. నాకు స్వప్న చెప్పడంతో అవి తప్పు అని తెలిసింది నాకు. అంటే ఎవరో తనని అలా చేయమని చెప్పుంటారు, అందుకే అలా చేసింది. నేను స్టాఫ్తో మీటింగ్ పెట్టాక తనలో మార్పొచ్చి వారి మాట కదని ఉంటుంది, అందుకే వాళ్ళు చంపేసి ఉంటారు. రేపు ఎప్పుడైనా నాతో నిజం చెప్తుందేమో అన్న భయంతో. అంటే ఎవరో అజ్ఞాత శత్రువు ఉన్నారు నాకు, ఆ శత్రువు ఎవరో ఏంటో తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఏ అర్ధరాత్రికో పడుకున్నాడు మహి. తనని పిలిస్తే తనతో మాట్లాడాలి అని, ఎక్కడ మళ్ళీ బాధపడతాడో అని అతన్నే గమనిస్తూ ఉంది స్వప్న. మరుసటి రోజు ఉదయం ఆఫీసుకు వెళ్ళారు మహి భగవాన్లు. మహి ఛాంబర్లోకి వచ్చి, మహి, లీలా చనిపోయింది కదా, సో నీకు కొత్త పిఏని అపాయింట్ చేయాలి, దానికి ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నా అన్నాడు భగవాన్. నీ ఇష్టం మామయ్య, కానీ అన్ని విధాలా మంచి వాళ్ళని సెలెక్ట్ చేయండి అండ్ తన బ్యాక్గ్రౌండ్ కూడా పూర్తిగా చెక్ చేయండి. మీరు సెలెక్ట్ చేసిన లిస్ట్ నాకు ఇస్తే నేను వాళ్ళని ఫైనల్ చేస్తాను అన్నాడు మహి. ఓకే మహి అని బయటికి వచ్చి తరుణ్తో మాట్లాడి ఇంటర్వ్యూకి ఏర్పాటు చేయమని చెప్పాడు భగవాన్. వాళ్ళలో ఫైనలిస్ట్గా వీణా ఉండేలా చూడమని చెప్పాడు. ఓకే సార్, నేను చూసుకుంటాను సార్, సరే సార్ అని ఇంటర్వ్యూ కోసం నోటీస్ ఇచ్చాడు తరుణ్. మరుసటి రోజు అందరూ ఇంటర్వ్యూలకు వచ్చారు. వాళ్ళతో పాటుగా వీణ, మహీకి రహస్య శత్రువు పంపించిన ఆమె కూడా ఉన్నారు. మరి ఈ రహస్య శత్రువు వల్ల మహి ఎటువంటి సమస్యలు ఎదుర్కోబోతున్నాడు? వీణ శాలిని అంబికల పొగరు అణుస్తుందా లేదా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.